హాయ్ అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. ఇది ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో చేస్తున్న వ్లాగ్ అండి. నేను ఆఫ్టర్నూన్ లంచ్లోకి బెండకాయ వేపుడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత ప్యాన్లో ఒక 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడి చేసుకోవాలండి. స్టవ్ని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా పోపు దినుసులు అన్నీ కూడా వేయించుకోవాలి. దోరగా వేగనివ్వాలండి. 1 నుంచి 2 నిమిషాలు దోరగా వేయించుకోవాలి. ఈ బెండకాయ తాలింపు పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఏం లేకపోయినా కూడా మనం పప్పులోకి కానీ రసంలోకి కానీ సాంబార్లోకి కానీ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ బెండకాయ తాలింపు చాలా సింపుల్గా అయిపోతుంది, ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దోరగా వేయించుకున్న పోపు దినుసులన్నిట్లో కూడా ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుంటే బెండకాయ తాలింపు టేస్ట్గా ఉంటుందండి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇవన్నీ కూడా బాగా దోరగా వేయించేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా వేయించేసుకోవాలి. దోరగా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. బెండకాయ ముక్కల్ని మరీ సన్నగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా మీడియం సైజులో మనము తరుక్కొని వేసుకోవాలండి. ఇలా మీడియం సైజులో మనము తరుక్కు వేసుకుంటే ఎక్కువగా జిగురు రాగదండి బెండకాయల్లో. ఇలా మనం ఒకసారి బెండకాయలన్నీ కూడా మనం తరిగి వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. జిగురంతా వేసిపోయేంత వరకు కూడా వేయించుకోవాలి.
వేయించుకున్న తర్వాత ఇందులోనే మనం కారంని యాడ్ చేసుకోవాలి. మీరు తాలింపుకి సరిపడా కారంని యాడ్ చేసుకోండి. నేను ఒక 10 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నాను. జిగురంతా పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే మనము కారంని యాడ్ చేసుకోవాలి. కారంని యాడ్ చేసుకున్న తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల కారంని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ధనియాల పౌడర్ను కూడా యాడ్ చేసుకోవాలండి. ధనియాల పౌడర్ని 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. అన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలండి. ఇంకా కొంచెం జిగురు ఉంది అని అనిపిస్తే ఇంకొంచెం సేపు వేయించుకోండి బెండకాయ ముక్కల్ని. స్పైసెస్ అన్నీ కూడా బెండకాయ ముక్కలకి పట్టేంత వరకు బాగా నీట్గా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇలా బాగా జిగురంతా పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలు వేయించేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత ఇప్పుడు బెండకాయ వేపుడు రెడీ అయిపోయినట్లేనండి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని బెండకాయ తాలింపుని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు లంచ్లోకి నేను వేడివేడి రైస్ను ప్రిపేర్ చేశానండి. వేడి వేడి రైస్ తర్వాత వేడి వేడి బెండకాయ తాలింపుని ప్రిపేర్ చేశాను. వేడి వేడి బెండకాయ తాలింపు మంచి ఫ్లేవర్ వస్తుందండి వేడి వేడి పప్పు. ఇది ఆఫ్టర్నూన్ లాగండి.